Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే friends, tasty instant breakfast recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ అసలు ఏం లేనప్పుడు ఆ టైంలో మనం ఇలా ఇన్స్టెంట్గా ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మనకి టిఫిన్ ఐటెంగా యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా లంచ్ బాక్స్ రెసిపీ కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వకి పావు కప్పు పెరుగైతే కరెక్ట్గా సరిపోతుందండి. కాబట్టి నేను పావు కప్పు పెరుగును యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ మరియు పెరుగు అనేది బాగా కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నార్మల్ వాటర్ని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి పెరుగులో రవ్వ అనేది నానదు కాబట్టి ఈ విధంగా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నామండి. దీనివల్ల ఏంటంటే మనకు రవ్వ అనేది బాగా నానిపోతుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మినిమం ఒక 20 మినిట్స్ పాటు దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే రవ్వ అనేది పెరుగులో బాగా నానిపోతుందండి. అప్పుడు మంచి సాఫ్ట్గా వస్తుంది మనకు. అది నానేలోపు ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకును యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ క్యారెట్స్ని తురుముకొని ఆ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి.
క్యారెట్ అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ తురుముకొని పెట్టుకున్నటువంటి క్యాబేజీ ముక్కలు కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రవ్వ మిశ్రమంలోకి యాడ్ చేసుకుంటే కలిపేసుకుంటే సరిపోతుందండి. మనం సోక్ చేసి పెట్టుకున్నటువంటి రవ్వ అనేది మనకి ఈ విధంగా ఉండాలండి. మరి గట్టిగా కాకుండా మరి లూజుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇందులో వెజిటబుల్స్ యూజ్ చేసాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుందండి. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా టేస్టీగా లాగిచ్చేస్తారు. ఇలా రవ్వలో ఈ వెజిటబుల్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక చపాతీ పెన్నం తీసుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. కొద్దిగా మందంగానే స్ప్రెడ్ చేసుకోవాలండి, మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కొద్దిగా మందంగా వీడియోలో చూపిస్తున్నట్టు మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇప్పుడు మనం అవతల సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు దాన్ని టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అవతల సైడ్ కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. ప్రిపేర్ చేయడం చాలా ఈజీ కదండి. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే మన సన్రైజ్ జోషి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.